హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to our channel. It's me kiranmai official. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, please like and share, comment, subscribe my channel అండి. ఇలాగే నా వీడియోస్ అన్నీ కొంచెం కాస్త మీ టైం కేటాయించి చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొంచెం నాకు సపోర్ట్ కావాలంటే కొంతమంది చూస్తున్నారు, అది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ మీరు చూసిన తర్వాత ఒక్క లైక్ నాకు చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. కాబట్టి ఒకసారి చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అయితే ఇది వినాయక వినాయక చవితికి ముందు మనం ఒక ఫోర్ డేస్ బిఫోర్ మనం రాటా చేసుకొని పందిరి కట్టుకుంటాం కదా, దానిదనమాట వీడియో. అంటే వినాయక చవితి రోజు ఏం చేస్తాం, ముందు ఏం చేస్తాం అనేది. రాటేసిన తర్వాత పిల్లలు పందిరి కట్టుకుంటున్నారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చిన్న అందరూ టెన్త్ లోపు ఉన్న వాళ్ళే అనమాట. అక్క మేము పందిరి పందిరి వినాయకుని పెట్టుకుంటున్నాము అంటే సరేలే చిన్నపిల్లలు కదా, జస్ట్ అలా సాయం చేద్దాం కదా అనుకున్నాను. కానీ వాళ్ళు తెచ్చిన వినాయకుని చూస్తే బాబోయ్, నేను నేను జస్ట్ చిన్నది ఒక టూ రెండు అడుగులు ఒక అడుగు చిన్నది ఉంటుందేమో, దానికి ఎందుకు ఎంత పెద్ద పందిరి వేస్తున్నారని వీధిలో వాళ్ళందరం అనుకున్నాం. కానీ చాలా పెద్దది తెచ్చారు వినాయకుడు అయితే. నాకైతే చాలా, నేను అనుకుంది ఏంటంటే చిన్న వినాయకుడు తెస్తారేమో అనుకున్నాను, కానీ మంచిది పెద్దదే తెచ్చారు, బాగుంది వినాయకుడు కూడా. ఇది వినాయక చవితి రోజు మార్నింగ్ అనమాట. ముందు రోజు మనం ఆ పందిరి దగ్గరికి వెళ్ళి ఒకసారి కొంచెం అన్నీ, అంటే నేను నాకు తోచిన సాయం నేను చేశాను అనమాట. అదంతా అయిపోయిన తర్వాత ముందు రోజు అన్నీ చేసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ నార్మల్ దీపారాధన పెట్టుకున్న తర్వాత దే మనం వినాయకుడికి సంబంధించినవి పీట అన్నీ సిద్ధం చేసుకోవాలి కాబట్టి ఆ రోజు మార్నింగే పీట కొంచెం పసుపు రాసి ముగ్గలు పెట్టేసి బొట్లే పెట్టుకున్నాను అనమాట. కానీ వినాయక చవితి అయితే ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది నాకు. ఎందుకంటే వీధిలో కొంచెం చిన్న చిన్న చిన్నపిల్లలు వినాయకుని పెట్టుకుంటే అక్కడ వెళ్ళడం, ఇంట్లో చేసుకోవడం, నాకు తోచిన సాయం నేను చేసి నా దగ్గర నువ్వు ఏమైనా అడిగితే వాళ్ళు ఇవ్వడం, అంటే కర్రలు కానీ ఏమైనా మనకి మన దగ్గర ఏది ఉంటే అది సాయం చేశాను అనమాట. కానీ నాకైతే మంచిగా అనిపించింది వినాయకుడికి నా తరపు నుంచి మనీ ఇవ్వకపోయినా సరే నా తరపు నుంచి నేను ఏదో ఒకటి ఇచ్చానులే అని హ్యాపీనెస్ అనమాట. మనీ కూడా ఇచ్చాము, కానీ ఇచ్చినా సరే అదొక హ్యాపీనెస్ అనమాట. అంటే మా ఇంటి నుంచి వెళ్ళింది అని చెప్పేసి. ఇంకే మనం పాలవల్లి కట్టుకుంటాం కాబట్టి కొంతమందికి పాలవల్లి ఆచారం ఉంటుంది, కొంతమందికి పాలవల్లి ఆచారం లేదు. పాలవల్లి కట్టుకున్నప్పుడు మనకి పాలవల్లి పైన మనకి ఫ్రూట్స్ ఇలాగా కిందకి డౌన్ అయి ఉంటాయి కదా, దానికి థ్రెడ్స్ ముందే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మనకి ఈ సంవత్సరం ఏంటంటే ఆఫ్టర్ లెవెన్ సెవెన్కి పదకొండు ఏడు నిమిషాల తర్వాత మనకి విగ్రహం ప్రతిష్ఠ చేసి పూజ చేసుకోనని పంతులు గారు చెప్పారు. ఇంక మనం ముందే అంటే మనకి ఎర్లీ మార్నింగ్ కొంచెం ఫ్రీగా ఉందని చెప్పేసి దీప పీఠం దగ్గరికి అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. ఒకసారి అది అయిపోయిన తర్వాత పందిరి దగ్గరికి వచ్చాను. వినాయకుని పెట్టే పిల్లలు చేసుకునే దగ్గరికి వస్తే అక్కడ కొంచెం ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఇంక ముగ్గులే పెడుతున్నారు. మా పిల్లలిద్దరు అక్కడే కూర్చుంటామని చెప్పేసి అంటే అక్కడ కూర్చున్నారు. ఈ లోపు పిల్లలందరూ వ్యాన్ వేసుకుని వినాయకుని తేడానికి వెళ్తున్నారు అనమాట. ఆ వీడియో చిన్నది నేను అక్కడ అనుకోకుండా తీసాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక నా వినాయకుడిని మా ఇంటికి మా బుజ్జ గణపై నేను మేము తెచ్చుకోవడానికి కానీ మా పిల్లలిద్దరిని తీసుకెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. అంటే ముందే తెచ్చుకున్నాను కానీ బయట బయటే ఉంటుంది. మనం ఆ రోజు వినాయక చవితి రోజు మనం ఇంట్లో తెచ్చుకుంటే అదొక హ్యాపీనెస్, మా ఇంటికి వినాయకుడు వచ్చాడు అన్నట్టు. ఇంక మా ఇద్దరు పిల్లల చేత నేను వినాయకుని పట్టుకొని మా ఇంట్లోకి అయితే ఇంకా వినాయకుడిని తెచ్చుకున్నాము. మనం ఫేస్ రివీల్ చేయకూడదు కదా, మనం ప్రతిష్ఠ ప్రతిష్ఠ అయిన తర్వాత ఫేస్ రివీల్ చేయాలి కాబట్టి ఆ పేపర్ అయితే ఏదైతుందో పేపర్ పట్ కట్టేసి తీసుకొచ్చాను అనమాట. మా పిల్లలు ఇద్దరు బెల్లే బెల్లే ఎంజాయ్ చేశారు ఆ మూమెంట్ని, నాకైతే బాగా నచ్చింది. ఇంకా పాల వల్లంతా మనం ఇందాక ఫ్రూట్స్ అన్ని కట్టేసి ఉంచాం కదా, ఆ ఫ్రూట్స్ అన్ని ఒక్కొక్కటి తీసుకొని బ్యాలెన్స్ చేసుకోవాలి. దానికి మనం ఈ నాలుగు పక్కల తాడు కడితే అవుతుంది, నాకు ఒక సింగిల్ తాడే కట్టాను అనమాట. దానివల్ల అంటే బరువు ఉన్నది ఒకటి అటు ఇటు చూసుకొని మనం పాలవాళ్ళు కట్టుకుంటే పాలవాళ్ళు అనేది స్టాండర్డ్గా నించుంటుంది కాబట్టి బరువు ఉన్నది ఒక కాసి, బరువు లేనిది ఒక్కసి అలా చూసుకుంటూ ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ నా దగ్గర ఉన్న దేవుడికి ఇష్టమైనటువంటి ఎలంకాయ ఒకటి, అంటే దేవుడికి ఇష్టమైనది ఎలంకాయ, ఇంకా పాల పాల తాలికలు, ఉండ్రాళ్ళు అనమాట అవి. కాబట్టి ఫస్ట్ మనం ఎలంకాయ దానికి కాడు ఉందని చెప్పేసి నేనైతే ఫ్రూట్స్ అన్ని కాడున్నవే తీసుకున్నాను. పాలవల్లి కట్టడానికి బాగుంటుందని చెప్పేసి పాలవల్లికి కట్టడానికి కాళ్ళు ఉన్నవైతే మంచిగా మనం టై చేసినప్పుడు పడిపోకుండా ఉంటాయని చెప్పేసి ద్రాక్ష పళ్ళు, ఎలంకాయ, దానిమ్మ పండు, బత్తాయికాయ, జామకాయ, సంథింగ్ ఫ్రూట్స్ అన్నీ ఇంకా ఆల్మోస్ట్ తీసుకొని దానికైతే థ్రెడ్ కట్టేసి, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే థ్రెడ్ కట్టేసిన తర్వాత మనం ఫస్ట్ ఎలంకాయ మెయిన్ ఇంపార్టెంట్ ఎలంకాయ అది ఒకటి మెయిన్గా మంచిగా, అంటే అన్ని ఫ్రూట్స్ తీసుకున్నా తీసుకోకపోయినా ఎలంకాయ మాత్రం మంచిగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ అదే దేవుడికి ఇంపార్టెంట్ కాబట్టి. ఇంకా సైడ్కి నార్మల్గా రోజు దీపారాధన పెట్టుకుంటాం కాబట్టి నేను నార్మల్గా డైలీ పెట్టుకుని దీపారాధన చేసేసుకున్నాను. ఎందుకంటే ఇది ఆఫ్టర్ లెవెన్ సెవెన్ తర్వాత మనం వినాయక చవితి చేసుకోవాలని చెప్పేసి అన్నారు కాబట్టి నార్మల్ దీపారాధన ఎప్పుడులాగే సైడ్ ఫొటోస్ అన్ని పెట్టి సైడ్ సైడ్ ఉన్న ఫొటోస్ అన్ని కొంచెం జరిపాయి అనమాట ఫొటోస్ తీసి ఇంకా నార్మల్ దీపారాధన ఎప్పటిలాగే దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. ఈలోపు వినాయకుడు వస్తారని వచ్చేసారని చెప్పి, అంటే వినాయకుడు ఇందాక తీసుకురానికి వెళ్ళారు కదా పిల్లలు, వాళ్ళేమో వచ్చేస్తుంది అక్క అని చెప్పానంటే ఫోన్ చేస్తే సరే సరే దీపం పెట్టుకుంటున్నానులేండి, దీపం పెట్టుకున్న తర్వాత వస్తానని చెప్పేసి ఇంక వాళ్ళకి అన్నాము. ఈలోపు వినాయకుడు కూడా వచ్చేసాడు మా ఇంటికి, మా వినాయకుడు వచ్చేసాడు, పందిలో పిల్లలు పెట్టుకున్న వినాయకుడు కూడా వచ్చేసారనమాట. దీపారాధన రోజులాగే దీపారాధన చేసేసుకొని దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం నార్మల్గా పదకొండు పన్ పదకొండు ఏడు తర్వాత వినాయక చవితి కాబట్టి ఆ టైమింగ్కి ఈలోపు ప్రిపరేషన్ అనమాట. ఫ్రూట్స్ అయినా పాల వల్ల అయినా సరే, ఇంకేంటి పిండి వంటలు, పాల తాలికలు, ఆరిది, పులిహార, శనగలు, అవి మనకు మన ఇష్టం, మనం ఓపిక పట్టి ఏమైనా చేసుకోవచ్చు అనమాట. అవి చేసుకున్న ఈసారి మాత్రం మంచిగా టైం దొరికింది. ఎప్పుడు టెన్కి నైన్కి వచ్చేస్తే గాబరా గాబరాగా అన్నీ చేసుకోవాలి. కానీ ఈసారి మాత్రం మంచిగా టైం, ఎక్కువ టైం లెవెన్ సెవెన్ తర్వాత కాబట్టి మంచిగా టైం కుదిరింది అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచిన అన్ని ప్రి అన్ని పనులు ఈజీగా అయిపోతాయి. ఇంక నార్మల్గా నేను ఇంట్లో దీపారాధన ఎప్పటిలా దీపారాధన పెట్టేసుకున్నాను అనమాట. చిన్ని వినాయకుడిని నేను మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షాప్లో చిన్ని వినాయకుడు ఇంకా చిన్ని ఏనుగులు తెచ్చుకున్నాను అనమాట. అంటే వినాయక చవితికి అభిషేకం చేద్దామని తెచ్చాను కానీ దాని నాకు టైం సరిపోలేదు. ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీకు తెలుస్తుంది అనమాట ఎందుకు టైం సరిపోలేదు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, దానివల్ల మా గెస్ట్ అంటే ఎవరు కాదు మా తమ్ముడే వచ్చాడనమాట. నేను రివీల్ చేస్తాను ఇప్పుడే. వాడి వల్ల కొంచెం పని మీద బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అందుకే ఇంక నాకు నార్మల్ దీపారాధనలాగే గణపతికి పూజ చేసుకుని కథ చదివేసుకున్నాను అనమాట. ఈలోపు మా ఇంట్లో అంటే మా వీధిలో పెట్టుకున్న పిల్లలందరూ వినాయకుడిది బొమ్మ తెచ్చుకున్నారు. దాని పేరు యూత్ పేరు వేరే వేరే ఏదో పెట్టుకున్నారు, హనుమాన్ యూత్ ఏదో పెట్టుకున్నారు వాళ్ళు. నాకు ఇంకా ఐడియా లేదు, ఇందాక నిన్న నైట్ మాకు చెప్పారనమాట, కానీ గుర్తులేదనమాట. దానికి యూత్ వాళ్ళంతా వాళ్ళే ఒక నేమ్ క్రియేట్ చేసుకుని పెట్టుకున్నారు. నేను వచ్చిన తర్వాత మా వీధిలో చిన్నపిల్లలు, కానీ నేను చిన్న వినాయకుడు అనుకున్నాను, కానీ చాలా పెద్ద వినాయకుడు, హనుమాను రథం పైన ఉన్నట్టు వినాయకుడిని తెచ్చుకున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. అంటే చిన్న చిన్న పిల్లలు మీరు చూస్తే తెలుస్తుంది వీడియోలో, అందరూ ఆల్మోస్ట్ అందరూ చిన్నపిల్లలు. అక్కడ ఇద్దరు ముగ్గురు మ్యారేజ్ అయి ఉన్న ఇద్దరు అన్నయ్యలు, ఒక అంకుల్ గారు ఆల్మోస్ట్ ఉన్న, మిగతా వాళ్ళందరూ చిన్నపిల్లలు, మీకు చూస్తే తెలుస్తుంది. ఇంకా వినాయకుడు అయితే మా వీధిలో ఫస్ట్ టైం నేను వచ్చిన తర్వాత నాకు తెలిసి మా వీధిలో వినాయకుడిని పెట్టుకున్నారు చిన్నపిల్లలందరూ. నెక్స్ట్ ఇయర్ కూడా ప్లాన్ చేస్తున్నాము, నెక్స్ట్ ఇయర్ కూడా ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మేము అనుకో వాళ్ళు అనుకోకుండా చేశారు కాబట్టి మేము అంతగా ఏం చేయలేకపోయామన్నమాట. నెక్స్ట్ ఇయర్ మాత్రం ముందుగా ప్రిపేర్ అంతా మంచిగా ప్రిపేర్ చేసుకొని మాట్లాడుకొని ఏం చేద్దాం ఏంటంటే ముందుగా ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం మంచిగా, ఇప్పుడు కొంచెం ఇప్పుడు బాగానే అయింది, నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం మంచిగా ఇంకా బెటర్గా చేద్దాం ఫిక్స్ అయిపోయాయి అనమాట. కానీ వినాయక చవితి మాత్రం ఈసారి మంచిగా చాలా చాలా బాగా అయింది. మీకు నెక్స్ట్ వీడియో కూడా ఇంకా నెక్స్ట్ ఫర్దర్ వీడియో ఉంటుంది. నెక్స్ట్ ఇది పార్ట్ వన్ అనుకోండి, పార్ట్ టూలో పూజ ఎలాగైంది, పార్ట్ టూకి పూజ ఎలా అయింది, నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను ఏంటనేది పార్ట్ టూ ఉందనమాట. ఇంకా ఆల్మోస్ట్ వినాయకుడు అయితే మా వీధిలోకి వచ్చి కూర్చున్నారు అన్నట్టు రథం మీద. ఇంకా మనం ఇంట్లో ప కట్టుకున్నట్టు పాలవల్లికి ఇక్కడ వినాయకుడు కూడా కట్టాలి కాబట్టి, ఇంట్లో కట్టుకున్నట్టు పాలవల్లి కట్టాలి కాబట్టి ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీని నెక్స్ట్ పార్ట్ టూ ఉందనమాట. దాన్ని కూడా ఇలానే చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి. Thanks for watching. Bye. Have a nice day.